Hello అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు stainless steel 3 layers onion potato stands, మళ్ళీ కిచెన్లో ఫ్రూట్స్ కానీ వెజిటబుల్ పెట్టుకోవడానికి స్టాండ్స్ స్టోరేజ్ చేసుకోవడానికి అలాంటివి అయితే చూద్దాము. కొన్నిటికి వీల్స్ కూడా ఉంటాయండి, కొన్నిటికి ఉండవు. అలాంటి ర్యాక్స్ కూడా అయితే మనం ఈరోజు వీడియోలో చూద్దాము. వాటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పుడు చూడండి, మనము 4 layers ఉండేది చూద్దాము. 1 2 3 4. ఇది 4 layers ఉండే ఆనియన్ స్టాండ్ అనమాట. పక్కది వచ్చేసి 3 layers, 1 2 3. ఇది 3 layers. లేదు మనకి ఇల్లు కాదు చిన్నది కావాలి, 2 layers ఉండేది కావాలి అంటే కనుక 1 2 ఇది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ 3 ఇన్ని సైజులు అయితే ఉంటాయి అన్నమాట. ఇది దీని ఇవి కేజీలాగా ఉంటాయండి. ఎంత బరువు ఉంటే అంత కాస్ట్ ఉంటుంది మనకి. ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన స్టాండ్స్ అండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కేజీ లాగా ఉంటుంది. కేజీ వచ్చేసి 530 రూపీస్ అలా ఉంటుంది అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టాండ్ 5 kgs ఉందనుకోండి, దీన్ని పర్ కేజీ వచ్చేసి 530 రూపీస్, అంటే 5 into 530 rupees అంటే మనకి 2650 పడుతుంది అనమాట ఈ స్టాండ్. ఇప్పుడు మనము వేరే మోడల్ చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇది రౌండ్గా ఉండి ఒక మనకి బుట్టలాగా ఉంది కదా, చూస్తున్నారు కదా. ఇందులో కూడా 3, 4, 2 అలా అయితే సైజులు బట్టి రేట్ అయితే ఉంది. కొన్నిటికి కింద వీల్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, వీల్స్ ఉంటాయి దీనికి. దీనికైతే బుషులు పెడతారనమాట. మనకి ఏం కావాలంటే అది అరేంజ్ చేస్తారు. ఇవి కూడా కేజీలాగా ఉంది. దీనికి చూసారా, రాడ్ పొడుగ్గా ఉండి మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉంది. ఇదైతే చిన్నగా ఉంది, 3 ఉన్నాయి. ఇదైతే 2 ఉండేది అనమాట. ఇవన్నీ కేజీలాగా వస్తాయండి. ఇల్లు ఉండేది మటుకు మనకి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. అది పీస్ లాగా కూడా ఉండొచ్చండి, కొన్ని పీస్ లాగా కూడా ఇస్తారు. ఇప్పుడు మనము వేరే మోడల్ చూద్దాం చూడండి. ఇందులో కూడా 4 ఉంటాయండి. చూస్తున్నారు కదా, 4 ఉన్నాయన్నమాట. ఈ అంచులు వచ్చేసి పైప్ లాగా ఇచ్చారు మనకి, సైడ్లు కూడా పైపుల్లాగా ఉంటాయి. ఇందులో కూడా 4 సైజులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, పైప్ లాగా మందంగా ఉంటుంది ఇది. దీని రేట్ కూడా వచ్చేసి 380 రూపీస్ పర్ కేజీ అండి. ఇందులో మనకి 3 ఉండేది ఉంది, 2 ఉండేది ఉంది, సింగిల్గా కూడా కావాలంటే కూడా ఉంది. వీటికి వీల్స్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇది 3 అనమాట. కింద వచ్చేసి వీల్స్ ఉన్నాయి దీనికి. ఇప్పుడు చూస్తుంది చూడండి, ఇది 2 అనమాట. 2 ఉండేది అనమాట. ఇవి రెక్టాంగిల్ షేప్లో అయితే ఉంటాయండి. ఇవి కేజీలాగా అయితే ఉంది. కింద వీల్స్ చూసారు కదా, ఇలా ఉంటుంది. అంటే డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు వేరే మోడల్ చూద్దామండి. ఈ మోడల్లో వచ్చి మనకి సేమ్ బుట్టలాగా ఉంటుందండి. ఇందులో కూడా 4 ఉన్నాయి చూసారా. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉన్నాయి మనకి. ఇవి కూడా చాలా మందంగా ఇచ్చాడండి. అంచులు అయితే చాలా మందంగా రౌండ్గా ఉన్నాయి చూసారు కదా. ఇది కూడా కేజీలాగా అండి. కేజీలాగా వచ్చేసి 675 రూపీస్ అలా కేజీలాగా ఉంది. కింద కూడా వీళ్ళు దీనికి వీల్స్ ఇచ్చారు. ఇందులో మనకి వేరే సైజ్ అయితే చూడండి ఎలా ఉంటుందో అనేది చూద్దాము. ఇది 3 సైజులు ఉండేదన్నమాట. అంతేకాకుండా ఇక్కడ 2 సైజులు ఉండేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చూడండి, 2 సైజులు ఉండేదన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా ఉంది. కానీ ఇది చాలా మందంగా చాలా బాగుందండి. ఇప్పుడు చూడండి 3 సైజులు, 4 ఉండేది ఉంది, 3 ఉండేది ఉంది, 2 ఉండేది ఉంది. కేజీ చెప్పాను కదండి 675 రూపీస్. ఇప్పుడు చూస్తున్న మోడల్ వేరే అండి. మనకి సైడ్లు చూసారా ఇట్లా ఉంది. మోడల్ అయితే వేరేగా ఉంది. కింద ఒక సైజు, మధ్యలో ఒక సైజు, పైన కొంచెం చిన్నదనమాట. ఇట్లా 3 ఉన్నాయి. కింద వీల్స్ అయితే ఉన్నాయి. ఇది దీని రేట్ వచ్చేసి మనకి పర్ కేజీ వచ్చేసి 630 రూపీస్. చూసారు కదా మోడల్ అయితే ఎలా ఉంది. దీనికి కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అడిగితే. ఇదిగోండి ఈ మోడల్ కూడా చాలా మందంగా బాగుంది. ఈ మోడల్ చూడండి, ఈ మోడల్ సపరేట్గా ఉంది కదా, ఇందులో 3 వచ్చేది ఉంది. ఇది కూడా చాలా మందంగా ఉంది, చూస్తున్నారు కదా, మందంగా బాగుంది అన్నమాట. కింద వచ్చి వీల్స్ అలా ఉంది. మనకి వంటింట్లో సైడ్కి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మన ఇది వచ్చేసి కేజీ లాగా ఇస్తున్నారండి. కేజీ వచ్చేసి 675 రూపీస్ అలా అయితే ఉంది. ఇప్పుడు ఈ మోడల్ చూడండి. ఈ మోడల్ వచ్చేసి మనకి వంటింట్లో కార్నర్స్కి పెట్టుకోవడానికైతే వీలుగా ఉంది. పైన చూస్తున్నారు, ఇవి కూడా మందంగా ఎలా ఉన్నాయి చూడండి. ఇదైతే చాలా మందంగా ఉంది. కింద కూడా వీల్స్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి 4 ఉన్నాయి. 1 2 3 4, 4 ర్యాక్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా కేజీ లాగా అండి. కేజీ వచ్చేసి 675 రూపీస్ అట్లా ఉంది. ఇందులో కూడా సైజెస్ అయితే వేరేగా ఉన్నాయి.
ఇప్పుడు వేరే మోడల్ అయితే చూద్దామండి. అవి కూడా 4-5 సైజుల్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ర్యాక్ వచ్చేసి ఇది 4 ఉన్నాయి చూడండి. ఈ ర్యాక్ ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. వీల్స్ కూడా ఉంటాయి దీనికి. ఇది దీని వర్త్ వచ్చేసి 1697 అండి. ఇంకా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు మనకి. ఇందులోనే 3 సైజులు అయితే ఉన్నాయి. ఒక 4ది ఉంది, 3ది ఉంది, 2ది అయితే ఉంది. ఇది చూడండి మూడో సైజ్ అనమాట. 3 ఉంది, 2 ఉన్నాయి ఇలాగా. దీని 2 ఉండేదైతే మనకి 1100 అలా ఉంది. ఈ ర్యాకులు చూస్తున్నారు కదండి. ఈ ర్యాకులు వచ్చేసి మనము ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. సపోజ్ చూడండి, ఇలా తీసేసి కూడా మనము పెట్టుకోవచ్చు అన్నమాట. ప్లాస్టిక్ ర్యాకులో మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటాం చూడండి, అట్లా అనమాట. ఇవి కూడా ఇలా తీసేసుకొని మనం అరేంజ్ చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. చూసారు కదండి, ఆనియన్స్ పెట్టుకోవడానికి కానీ, పొటాటోస్ పెట్టుకోవడానికి కానీ, ఫ్రూట్స్ వెజిటబుల్స్ పెట్టుకోవడానికి, స్టోరేజ్ చేసుకోవడానికి ఇలాగా. ఇంతే కాకుండా వేరేవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేరు, సబ్స్క్రైబ్ ద్వారా ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.